హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే కార్తీక పౌర్ణమి. ఒకరోజు లేట్గా వీడియో అప్లోడ్ చేస్తున్నాను. గుడికి వెళ్ళగానే నేను ముందు మనం గజస్తంభం స్వామి దర్శించుకుంటాం కాబట్టి నేను కూడా అలాగే వీడియో అయితే తీస్తున్నాను. చూడండి, మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఈ వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. మంచిగా ఉంటుంది ముగ్గు కానీ, ఆ తర్వాత జ్వాలా ద్వారణం అన్నీ ఉంటాయి అన్నమాట. ఇంకా చాలామంది వచ్చారు, పూలు కూడా ఒలిపిస్తున్నాను, అంటే వాళ్ళే ఒలుస్తున్నారు అనమాట. అందరికీ ఇష్టమే కదా దేవుడి దగ్గర సేవ చేయడం అంటే. నేనైతే ఇప్పుడు ఇంకా ముగ్గేయడానికి వెళ్ళాను అనమాట. టైం రెండు అయింది, మధ్యాహ్నం రెండు అయిందనమాట టైం వచ్చేసి. ఇంకా ఎవరు చేసే పని వాళ్ళు చేస్తున్నారు. చూడండి, లైన్స్ అయితే గీసాను, కనిపించట్లేదు పాలిస్ బండ్లు కాబట్టి లైన్లు గీసేసి ఉన్నాయి. ఇంకా ఎప్పుడు ఏ ముగ్గేసినా కొత్తగా ఉండాలి అని అనుకుంటాను. ఎప్పుడు వేసినయే వేయాలి అంటే అంటే వేసింది వేయాలంటే నాకు నచ్చదు, ఏదో ఒకటి మారుస్తూ ఉంటా అనమాట. ఈసారి మాత్రం శంకు మీద శివలింగం వచ్చేలా వేయాలని ప్లాన్ చేశాను అనమాట. అది కూడా గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాతే అనుకున్నాను, అంతకుముందు అనుకోలేదు. శంకు మీద శివలింగం, రెండు పక్కల దీపాలు అలా వేయాలి అని ఫిక్స్ అయ్యి అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా అలా వేస్తున్నాను చూడండి. ఇంకా చుట్టూ కూడా గీత గీయకుండా చుక్కలతోటైతే బోర్డర్ లాగా వేసాను అనమాట శివలింగానికి. శంకు కూడా బాగొచ్చింది. ఫస్ట్ టైం వేసేయి కొంచెం టెన్షన్ పడతాం అనమాట, ఎలా వచ్చిద్దో ఎలా వచ్చిద్దో అని. కానీ ఎప్పుడు వేసినా ఫస్ట్ టైం లాగే అనిపించింది. అంటే వేసింది వెయ్యం కదా, ఎప్పుడు వేసినా కొత్తగానే వేస్తాను. అందుకని చెప్పేసి మనకి ఎప్పుడు వేసినా కొత్తగానే ఉంటుంది, టెన్షన్గానే ఉంటుంది. ఇంకెక్కడ గ్యాప్ అయితే లేకుండా ఇంకా పైన శివలింగం పైన చంద్రుడిని పెట్టాను, నెలవంక, దీపాలు, ఇంకా త్రిశూలం, అన్నీ ఇంకా చేయాల్సినవన్నీ డెకరేషన్ అంతా అయిపోయింది. అయ్యగారు అయితే పూలు బాగా తెప్పించాడనమాట, మంచిగా చాలా అయితే తెప్పించాడు. ఇంకా ఒక్కొక్క లైన్ కూడా ముందైతే మనం ఏం ఆలోచించాం, అన్నీ అప్పటికప్పుడు ఆలోచనే అనమాట. ఎలా వేస్తే బాగుంటాయి అని చెప్పేసి కొన్ని కొంచెం కొంచెం స్టెప్పులు స్టెప్పులు అలా పెట్టాను. ఎందుకంటే ఆకు అక్కడ తక్కువ ఉంది, ఎంత స్లోగా పెడుతున్నాను అంటే ఆకు లేదనుకుంటా, కొంచెం తక్కువ ఉంది, అందుకని చెప్పి లైట్గా పెడుతున్నాను. కనిపించి కనిపించనట్టు మళ్ళీ సరిపోదేమో అని డౌట్ వచ్చి లైట్గా చూడండి ఎంత నీట్గా వచ్చిందో, లైట్గా అయితే ఆకు పెట్టాను. గులాబీలు ఇంకా నెక్స్ట్ ఆ కొరవకి గులాబీలు రెండు రంగులు డెకరేషన్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలనే ఆలోచనతో ఇంక అప్పటికప్పుడు మళ్ళీ ముగ్గు వేసేసాను అనమాట లైను. ఆ ముగ్గులో కూడా కొంచెం పువ్వుల్లాగా అలా లాగి రెడ్ పసుపు అయితే వేసేసాము. ఇక్కడ అమ్మ చెల్లి కూడా హెల్ప్ చేశారు, వాళ్ళనైతే నేను తీయలేదు వీడియో.
ఇంకా చివరి కూడా గులాబీలు, మళ్ళీ ఆకు ఆ లైన్ కూడా మళ్ళీ వేసిన తర్వాత మళ్ళీ లాస్ట్లో ఇంకా ఉన్న పూలన్నీ కూడా లైన్స్ లైన్స్ అలా గీసేసాను అనమాట. అన్నీ అప్పటికప్పుడు ఆలోచించుకోవడమే, మనం ముందు ఏం ప్రిపేర్ అవ్వము, అన్నీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆలోచన చేయడమేనమాట. చూడండి ఎంత బాగుందో ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇదన్నమాట ముగ్గు. చూడండి ఎలా అనిపించింది మీకు? ఎలా అనిపించిందో వీడియోలో మాత్రం కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్లో చెప్పాలి కానీ ఇప్పుడు చెప్తున్నాను. ఇంకా ఈ ముగ్గు వేసి ఇంటికి వెళ్ళిన తర్వాత మనం ఇంటి దగ్గర ఉండాలనిపించిద్దా? అస్సలు అనిపించదు. దీపాలు వెలిగితే చూడాలనిపించిద్ది. జ్వాలాదారుణం రెడీ అయిపోయింది. మళ్ళీ అయితే గుడికి వచ్చేసాను. అప్పటికే ఇంకా దీపాలు అయితే వెలిగించారనమాట. మనం వెళ్ళిన తర్వాత త్వరగా రావాలంటే రాలేం కదా, కొంచెం లేట్ అయింది. ఇంకా దీపాలు అయితే వెలిగించారు. మనం చేసేది మనం చేసాము, చాలు మనకు అప్ప అక్కడి వరకు తృప్తి అనమాట. ఇంకా దీపాలు వెలుగుతూ ఉంటే, ముగ్గు చూస్తూ ఉంటే అసలు ఇంటికి రావాలనిపించలేదు. అంత బాగుంది, నాకు బాగా నచ్చిందనమాట. మీకు అందరికీ ఎలా అనిపించిందో చూసిన వాళ్ళు ఎవరైనా సరే కామెంట్ చేయొచ్చు, నేనేం ఫీల్ అవ్వను. ఏదైనా లోపాలున్నా చెప్పచ్చు, నెక్స్ట్ టైం సరి చేసుకుంటాను అనమాట. ఇంకా జ్వాలా దారుణంకి రెడీగా స్వామివారిని అయితే తీసుకెళ్తున్నారు పూజ చేయడానికి. ముగ్గునైతే నేను వీడియో తీసుకుంటూనే ఉన్నాను. ఇక్కడ ఇంకా స్వామివారిని అమ్మవారిని ఇంకా పూజ చేస్తున్నారు. జ్వాల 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 దారుణం అనమాట. నాకు కొంచెం నోరు తిరగదు, ఏమనుకోకండి. ఇక్కడ పూజ చేసిన తర్వాత అవన్నీ వెలిగిస్తారనమాట. చూడండి, ఇంకా అవన్నీ వెలిగించిన తర్వాత స్వామివారిని అవతలకి యువతలకి తిప్పుతారు. స్వామివారితో పాటు అందరూ తిరుగుతారనమాట. మొత్తం తిరగడం కూడా అయిపోయింది. ఇదండి కార్తీక పౌర్ణమి రోజు కోటి దీపోత్సవం మొత్తం కంప్లీట్ అయిపోయింది పౌర్ణమికి. Okay friends, bye. Video నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ముగ్గులు.